Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరి శుభములండి. బాగున్నారా ప్రియమైన వార్లరా? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నాం. నిజంగా మన జీవితంలో దేవుని మీద ఆధారపడతామో తప్పకుండా దేవుడు మన జీవితంలో ఘనమైన కార్యములు చేస్తాడు. ఆయన ఘనమైన కార్యములు చేయడానికే ఉన్నాడు. దేవతలందరికీ పైన మహత్యము గల మహారాజు యెహోవా మహాదేవుడు. నిజంగా ఆయన ఉన్నతమైన వాడు. కనుక మనం ఆయన మీద ఆధారపడినట్లయితే ఆయన మన జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. అందుకే కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. అర్థమైందా? కాబట్టి ఆయన మన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తాడు. రండి మన వాక్య ధ్యానం చూద్దాం. నేటి హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్న వాక్యాన్ని ధ్యానం చేస్తాం. 98వ కీర్తన మొదటి చరణం. యెహోవా ఆశ్చర్య కార్యాలు చేసి ఉన్నాడు, ఆయన గూర్చి కొత్త కీర్తన పాడుడి. నిజమే, దేవుడు ఆశ్చర్యకార్యములు చేసేవాడు. ఆ ఆశ్చర్యకార్యములు మనము వర్ణించలేం. ఆ ఆశ్చర్యకార్యములు మానవుని సృష్టించడం ఎంత ఆశ్చర్యమో, మానవుని యొక్క దేహ అవయవ నిర్మాణం ఏర్పాటు చేయడం కూడా చాలా ఆశ్చర్యకరమైంది. దావీదు గారు అంటారు, కాబట్టి నన్ను కలుగుజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి. అంటే ఈ ఈ ఈ శరీర నిర్మాణం ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందంటే, అంటే దేవుడు చేసే కార్యములు ఎంతో ఆశ్చర్యంగా ఉంటాయి. అంటే ఇది జరగదు అనుకున్న మనం అది జరుగుతుంది. అందుకే దేవునికి ఒక పేరుంది, ఆశ్చర్యకరుడు అని. యేసుప్రభు వారికి ఉన్న పేరు ఆశ్చర్యకరుడు. కాబట్టి ఆయన ఆశ్చర్యకార్యములు చేసేవాడు. ఎర్ర సముద్రాన్ని దేవాతి దేవుడు రెండు పాయలు చేయలేదా? చనిపోయిన లాజర్ను లేవనెత్తలేదా? చనిపోయి 4 రోజులు ఉన్నాడు సమాధిలో. దరిదాపు 12 సంవత్సరాలు రక్తస్రావం గల స్త్రీ ఎంత వేదన పడిందో, ఎన్ని తిప్పలు పడిందో, రక్తధార కట్టలేదా? ఆశ్చర్యం కాదా? యేసు ప్రభు యొక్క వస్త్రాన్ని తాకగానే అద్భుతం కదా. ఆ చిన్నదాన్ని తల్లి తాకుమని చెప్పి, చిన్నదానాన్ని లెమ్మని చెప్పి చనిపోయిన చిన్నదాన్ని లేపలేదా?
ఓ ప్రియ మిత్రులారా, దేవుని దగ్గర ఆశ్చర్య కార్యములకు కొదువు లేదు. నా జీవితంలో ఒక చిన్న మాట చెప్తాను. ఒకానొక సమయంలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో నేను, ఒక హ్యాండిక్యాప్డ్ సహోదరుడు నా పక్కనే కూర్చున్నాడు. ఆటో పోయి ఒక పెద్ద రాళ్ళున్న గుంతలో పడిపోయింది. ముందు అద్దం పగిలిపోయి మా ముఖమంతా, నిజం చూడండి చెప్తున్నాను, నా ముఖమంతా ఈ పెదాలన్నీ చీలిపోయినాయి. ఏ మాత్రం కూడా చూడండి, ఒకవేళ కళ్ళలో కుచ్చుకుని ఉంటే కళ్ళు పోయేటి. అంటే దేవుడు ఆశ్చర్యకార్యం. ఆ హ్యాండిక్యాప్డ్ అబ్బాయి చాలా ఇబ్బంది పడ్డాడు. అవన్నీ ఇప్పుడు నేను చెప్పలేనులే కానీ, అంటే ఎందుకు చెప్తున్నానంటే ముఖమంతా గాయాలైనాయి కానీ కంటికేం కాలేదు. దేవుడు ఆశ్చర్యకరుడు. నిజంగా ఎన్నో అపాయాల్లో, ఎన్నో ఇబ్బందుల్లో చూడండి, 100 సంవత్సరాల వయసులో అబ్రహాముకు సంతానం ఎలా? ఆశ్చర్యం కదా, ఆశ్చర్యమా కాదా? వృద్ధాప్యంలో ఎలిజబెత్ జకర్యాలకు పిల్లలు పుట్టడం ఆశ్చర్యమా కాదా? ఆశ్చర్యమే, ఆశ్చర్యమే. ఇది మన కనులకు ఆశ్చర్యమే. కాబట్టి ఇట్లా బైబిల్లో అనేక ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడు ఎంత ఉన్నతమైన వాడు. నిజంగా నా కుటుంబంలో కూడా దేవుడు ఆశ్చర్య కార్యాలు చేశాడు. నా తల్లి 20 సంవత్సరాలు ఎంతో అనారోగ్యంతో, ఎంతో సాతాను శక్తులతో పీడించబడి, నిజంగా దేవుని మహాదయను బట్టి, దైవ సేవకుల ప్రార్థన బట్టి, దేవుని మహాకృపను బట్టి ఈరోజు చక్కగా ఆరోగ్యవంతంగా ఉంది. ఎన్నెన్ని చెప్పగలను. నిజంగా రక్షించడమే కాదు, సత్యంలోకి నడిపించడమే కాదు, ఈ జీవిత యాత్రలో ఎన్నో చూస్తూ ఉన్నాం. దేవుని ఇది జరగదేమో అనుకున్న పరిస్థితుల్లో దేవుని ఆశ్చర్యక అంటే 98వ కీర్తనలో ఇశ్రాయేలీల పక్షాన దేవుడు చేసిన ఆశ్చర్య కార్యం బట్టి వారికి విజయం కలుగుతూ వచ్చింది. అర్థమైందా? ఈరోజు వారి జీవితంలోనే కాదు, దేవుడు చేసే ఆశ్చర్య కార్యములను బట్టి మన జీవితంలో విజయం, ఆనందం, సంతోషం. అర్థమవుతుందా? నిజంగా బైబిల్లో చూస్తే ప్రతి పేజీ ఆశ్చర్యం, ప్రతి పేజీలో ఉన్న వాక్య సందర్భాలను బట్టి ఆలోచిస్తే నోవాహును ఆ జలముల మీద నిలబెట్టడం ఆశ్చర్యం కాదా? ఆశ్చర్యమా కాదా? నిజంగా మిత్రులారా, సింహాల గుహలో దానియేలును దేవుడు నిలబెట్టడం ఆశ్చర్యం కాదా? అగ్నిగుండములో హనన్య, మిషాయేలు, అజర్యాలను నిలబెట్టడం ఆశ్చర్యం కాదా? ఎంత ఆశ్చర్యం! రాజుకి ఆశ్చర్యం అయిపోయింది. ఏంట్రా, మనం వేసింది ముగ్గురినే కదా, నాలుగో వారు ఎవరో తిరుగుతున్నారు, ఏంటి ఆశ్చర్యం? అవును, మనం సేవిస్తున్న దేవుడు ఆశ్చర్యకరుడు. మనతో ఉంటాడు, మన వెంటనే ఉంటాడు. ఆయనతో నువ్వు నడవడానికి సిద్ధపడు. నీ జీవితంలో దేవుడు ఆశ్చర్యకార్యములు చేస్తాడు, చేస్తాడు, సందేహం లేదు. ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. మిత్రమా, తమ్ముడు, అనారోగ్యమా, ఆర్థిక ఇబ్బందులా, ఎలాంటి స్థితిలో ఉన్నావు? కృంగిపోయావా? వివాహం కాలేదని, ఉద్యోగం రాలేదని? ఒకటే చెప్తున్నా, నేను ప్రార్థన చేస్తాను మీ గురించి, నాతో ఏకీభవించండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు ఆశ్చర్యకార్యం చేస్తాడు, చేస్తాడు, చేస్తాడు. ఆయన చేయలేని వాడు కాదు, ఆయన చేయి కొరచయింది కాదు. అర్థమైందా? ఆయన దగ్గర లేని పేదవాడు కాదు. మిత్రులారా, ఈ సమయంలో ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, భౌతికమైనవి అయితే ఒకటి మాత్రం చెప్తున్నాను, పరలోకానికి సిద్ధపడే మనసు నీకు ఉండాలి. ఒక పాపిని పరలోకం చేర్చడం అనేది ఆశ్చర్యమే. ఒక పాపిని పరిశుద్ధిని చేయడం ఆశ్చర్యమే. ఒక పాపిని దేవుని రూపంలోకి మార్చడం ఆశ్చర్యమే. ఇదంతా ఆలోచిస్తూ ఉంటే ఎంత ఆశ్చర్యం. కాబట్టి ఈరోజు ఆశ్చర్యకరుడైన యేసుని నమ్ముతావా? అయితే నీ జీవితంలో దేవుడు ఆశ్చర్యకార్యం చేస్తాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు. ఈ సమయంలో మా ప్రియుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. సర్వశక్తిమంతుడా, జీవం కలిగిన తండ్రి, సర్వాధికారి, మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. చాలా కాలం నుంచి మా ప్రియుడు సహోదరుడు సైమన్ పీటర్ ఎంతో బాధపడుతున్నాడు. మరి తన విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. నువ్వు ఆశ్చర్యకరుడు కదా నాన్న. ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాను. తల్లి కూడా అనారోగ్యం ఉందని రిక్వెస్ట్లు పెట్టారు. అంత మాత్రమే కాదు ప్రభువా, మా ప్రియులు చదువుకునే వారికి జ్ఞానం ఇవ్వండి. నా ప్రభువా, సందీప్ కుమార్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, కనికరించండి, కృప చూపండి నాయన. ఇదం చెల్లి షారా ఎన్నో దినాల నుంచి బిడ్డ ప్రేయర్ రిక్వెస్ట్ పంపుతూ ఉండగా తన అవసరతలను ఎరిగిన దేవుడు కుటుంబ స్థితిగతులు మార్చండి, తల్లిదండ్రుల ఆరోగ్యం దయచేయండి. ఆ ఇల్లు కూడా ఏదైతే ఉందో అమ్ముకోవడానికి కూడా సరైన రేటు కూడా సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియ బిడ్డలందరి కొరకై మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభు. ఎంతోమంది ఎన్నో అవసరతలు అక్కర్లో ఉన్నారు తండ్రి. ప్రభువా, వారిని ఆదరించండి. మన దేవుడు ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు. అవును, నమ్ముతున్నాను. నువ్వు చేసే దేవుడు ప్రభువా, ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో వారిని మీరు ఆదరించి బలపరచమని, మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ నాయన, ఈ యొక్క యూట్యూబ్లో వింటున్న మా ప్రియులు ఈ క్యాలెండర్ వాక్యం ప్రతిరోజు కూడా వారు క్రమం తప్పకుండా విని ప్రతి ఉదయకాలం నీ ద్వారా బలపరచబడ్డానికి కూడా సహాయం చేయండి, కనికరించమని ప్రార్థన చేస్తూ, ఇంతవరకు నువ్వు చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.